ద్రోణుడు, అశ్వత్థామ కలిసి దుశ్శాసనుని, ఆ ఉగ్రరూపుడైన కృతవర్మను రక్షిస్తూ యుధిష్ఠిరుడి నిరంతర దాడిని మధ్యలో అడ్డుకున్నప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం. ఇక్కడ దాడి నుంచి రక్షణకు మారినట్లు అనిపిస్తోంది.
అవును, సరిగ్గా పట్టుకున్నారు. కౌరవుల పరిస్థితి మారింది. అటాకింగ్ మోడ్ నుంచి డిఫెన్సివ్ మోడ్కొచ్చారు. సాక్షాత్తు ద్రోణుడు, అశ్వత్థామ కలిసి దుశ్శాసనుల్ని, కృతవర్మును రక్షించాల్సొస్తోందంటే అర్థం చేసుకోవచ్చు. అంటే పాండవసేనల దాడి ఎంత తీవ్రంగా ఉందో, కౌరవసేన ఎంత బలహీనపడిందో తెలుస్తుంది. ముఖ్యంగా యుధిష్ఠిరుడి నిలకడైన ప్రశాంతమైన దాడి, శాంతమధ్యం అంటారు కదా, అంటే మధ్యలో నిలబడి నెమ్మదిగా అయినా స్థిరంగా పోరాడటం. అది వారిని ఎంతగా నిలువరించిందో ఇది చూపిస్తుంది. ఇది పాండవుల వ్యూహాత్మక పైచేయిని సూచిస్తుంది నిస్సందేహంగా. అయినప్పటికీ ధృతరాష్ట్రుడి